ॐ श्री साईनाथाय नमः।
ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆ బాబా గారి ఆశీస్సుల వల్ల ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, మీరు కోరిన కోరికలు నెరవేరాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో తెలుసుకుందామా? వీడియోలోకి వెళ్దామా? ఈరోజు వీడియోలో బాబాగారు, బిడ్డ, నీకు దూరమైన బంధం ఒకటి దగ్గర అవ్వబోతోంది. నీ మనసులోని కలతలన్నీ తీరబోతున్నాయి. వాటి కోసం నువ్వు ఇలా చెయ్యాల్సి ఉంటుంది బిడ్డ అంటూ బాబాగారు చెప్తున్నారండి. మరి ఏ బంధం కలవబోతోందో, ఏం చెయ్యాల్సి ఉంటుందో వీడియో చివరిదాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మన వీడియో మొదటిసారి చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దామా? బిడ్డ, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది? నేను అందరితో మంచిగా ఉంటున్నానుగా, అన్ని మంచి పనులే చేస్తున్నానుగా, మరి ఎందుకు బాబా నాకు మాత్రమే ఇలా జరుగుతోంది, నాకే ఇలా ఎందుకు జరుగుతోంది అంటూ బాధపడుతున్నావా తల్లి? కారణం లేకుండా ఏదీ జరగదు. వృధా ఆలోచన మాని నిత్యం సాయి స్మరణ చేస్తుండో అన్నీ చక్కబడతాయి. ఏ కారణము లేకుండా ఏదీ జరగదు. మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క చర్యకి ఏదో ఒక్క సంబంధం ఉండనే ఉంటుంది బిడ్డ. దాని వలన నువ్వు పాఠం నేర్చుకోవచ్చు, గుణపాఠం నేర్చుకోవటం కావచ్చు, లేదా ఇతరులు ఎలాంటి వారు అని నువ్వు తెలుసుకునే ప్రయత్నంలో కూడా నీకు ఇలా జరుగుతూ ఉండొచ్చు. ప్రతి చర్యకు ఏదో ఒక అర్థం, పరమార్థం ఉంటుంది తల్లి. అంత మాత్రాన నువ్వు అంతలా బాధపడిపోకు. నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, అందరూ బాగానే ఉన్నారుగా అంటూ బాధపడుకు తల్లి. ఎవరకు తగిన బాధలు వారికి ఉండనే ఉన్నాయి. ఎవరి బాధలు వారికి గొప్పవి. నీకు మరీ మనసుకు బాధగా ఉంటే సాయి స్మరణ చేస్తూ ఉండు, నేను దగ్గరుండి అన్నీ చూసుకుంటాను అంటూ మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, ఎవరిన్ని విపరీతార్థాలు తీసినా వారి మాటలు పట్టించుకోకు. వారి మాటలను, అలాంటి వారి మాటలను పెడచెవిన పెట్టు. ఆ మాటలను పట్టించుకొని మనశ్శాంతి పోగొట్టుకోకు. నీ నెమ్మదిని, ప్రశాంతతను పోగొట్టుకోకు.
ఎదుటివారు ఏం మాట్లాడినా, ఎన్ని విపరీతార్థాలు తీసినా ఈ చెవిన విని ఆ చెవిన వదిలిపెట్టు. అది నీకు, నీ ప్రశాంతతకు చాలా మంచిది. భంగం కలగకుండా ఉంటుంది. నువ్వు అనుకున్నది నీ మనసుకు మంచిది అనిపించింది నువ్వు చేసేయి. ఏది మంచి అనిపిస్తుందో అది ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా చేసేయి. ఆ పైన నీ వెంట నేనున్నాను అంటూ బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, సాయి స్మరణ వలన, అన్నదానాల వలన నలుగురైదుగురు స్త్రీల సహాయం కలుగుతుంది. దానివల్ల నీకు కార్యసిద్ధి కలుగుతుంది. నీకు ఎన్ని నాళ్లగానో ఆగిపోయిన పనులు ముందుకు జరుగుతాయి. ఎన్నో శుభకార్యాలు జరగటానికి పునాది పడుతుంది. నీ జీవితంలో సంతోషాలు కలగటానికి ఒక దారి ఏర్పడుతుంది అంటూ బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, ఏమీ అయిపోలేదమ్మా, అప్పుడే అంతా అయిపోయిందని బాధపడుతున్నావా? ఇంకా ఏది అవ్వనే లేదు, ఇంకా మొదలు అవ్వనే లేదు, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు అంటూ బాబాగారు నిలదీస్తున్నారండి. ఎల్లప్పుడూ అందరి మీద అపనమ్మకంతోనే ఉండటం మంచిది కాదుగా తల్లి. నీకేమో ఎల్లప్పుడూ ఎదుటివాళ్ల మీద అపనమ్మకమే. ఎదుటివారిని పూర్తిగా నమ్మనే నమ్మవు. ఎదుటివారిని నమ్మటం కూడా నేర్చుకో, కాస్తో కూస్తో మంచిదవుతుంది. ఎంతసేపటికి ఎదుటివారి మీద అనుమానంతో అలా వారిని నమ్మి నమ్మనట్టు ఉంటే ఎలా అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డా, ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను గమనిస్తూనే ఉంటా. నా చూపు నుంచి, నా దృష్టి నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. నేను ప్రతి క్షణం నిన్ను గమనిస్తూనే ఉంటా. నువ్వు ఎంత దూరంలోనైనా ఉండు, ఏ పనైనా చేస్తుండు, ఎలా అయినా ఉండు, నా చూపు నుంచి అస్సలు తప్పించుకోలేవు. ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటాను తల్లి. పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్టు నిన్ను నా దగ్గరికి రప్పించుకుంటా. ఎంతైనా నువ్వు నా ప్రియ బిడ్డవి కదా అంటూ బాబాగారు వాత్సల్యాన్ని చూపిస్తున్నారండి ఇక్కడ. నిజంగా నువ్వెక్కడైనా ఉండు తల్లి, కన్న తల్లి ఆలోచనలు, మనసు, ప్రేమ బిడ్డ చుట్టూ ఎలా తిరుగుతాయో నేను కూడా అంతే. నా బిడ్డల కోసం, వారి మంచి కోసం ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాను. వారికి చెడు ఏమీ జరగకుండా ప్రతి క్షణం వాళ్లను వారికి తెలియకుండా ఆదుకుంటానే ఉంటాను అంటూ బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇక్కడ బిడ్డ, నీకు ఒక బంధం దూరం అయిపోయిందని చాలా బాధపడుతున్నావుగా, విలవిల్లాడిపోతున్నావుగా, కన్నీళ్లు పెట్టుకుంటున్నావుగా, మనశ్శాంతి లేకుండా బతికేస్తున్నావుగా. అలా నీకు దూరమైన బంధం త్వరలో నిన్ను చేరబోతోంది తల్లి. ఇక మీదట అన్నీ సంతోషాలేనమ్మా. నీ జీవితంలో ఇక మీదట సంతోషాలు వెల్లువిరుస్తాయి. దానికోసం నువ్వు వెంటనే వెళ్ళి పసుపు పచ్చ పండ్లను పేదలకు పంచిపెట్టు తల్లి. నువ్వు ఇలా చేయటం వల్ల ఇంకా శీఘ్ర ఫలితాలు కలుగుతాయి. ఇక ఇంకా ఇంకా నీ బంధం ఇంకా త్వరగా నిన్ను చేరుకుంటుంది. ఇది నా మాట, సాయి మాట, నీ తండ్రి మాట తల్లి అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. చూసారా, తన బిడ్డలకి ఎంతటి చక్కటి వాగ్దానాలను ఇస్తున్నారో. మీరు అస్సలు భయపడకండి, మీ వెంట నేనున్నా, మీకేమీ జరగదు, జరగనివ్వను కూడా. మీరు నా బిడ్డలు, మీరు మంచిగా మంచితనంతో ఉండండి, నలుగురు పట్ల ప్రేమ అభిమానాలతో ఉండండి, చెడు చెయ్యాలని ఆలోచించకండి, ఆ పైన నేనున్నాను అంటూ బాబాగారు భరోసా ఇస్తున్నారండి తన భక్తులకి. నిజంగా ఎంత అదృష్టం చేస్తే ఇలాంటి గురువు మన జీవితంలో ఉంటారు కదా. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. మరొక్కసారి అందరం కలిసి ఒక్కసారి బాబాగారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం. ఓం సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.